నమస్తే, SR7TV news కి స్వాగతం. రైతులకు ప్రత్యామ్నాయ పంటగా ఉలవలను 80% సబ్సిడీతో అందిస్తున్న ప్రభుత్వం. ఉలవలను రైతులందరూ పంట వేసుకుంటకు మాత్రమే ఉపయోగించుకోవాలి. వ్యవసాయ శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ జి శివనారాయణ. అన్నమయ్య జిల్లా రాయచోటి రైతులందరూ జూన్, జూలై మాసాల్లో వేయవలసిన వేరుశనగ పంట వర్షాలు సకాలంలో కురవక రైతులు పంట వేయలేకపోవడం వల్ల ప్రభుత్వం ప్రత్యామ్నాయ పంటగా రైతులకు 80% సబ్సిడీతో ఉలవలను ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ జి శివనారాయణ మాట్లాడుతూ, ఖరీఫ్లో వర్షాలు తక్కువ కావటం వల్ల రైతులు జిల్లాలో 38,000 హెక్టార్లలో సాగు చేయవలసిన వేరుశనగ పంట 7,000 హెక్టార్లో మాత్రమే సాగు చేయడం జరిగిందని, కావున ప్రభుత్వం రైతులకు ప్రత్యామ్నాయ పంటగా వేసుకొనుటకు ఉలవలను 80% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుందని, అన్నమయ్య జిల్లాకు 7,000 క్వింటాళ్లు ఉలవలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని, జిల్లాలో అన్ని రైతు సేవా కేంద్రాల్లో రైతులకు 1-2 రోజుల్లో పంపిణీ చేయడం జరుగుతుందని, రైతులందరూ రైతు సేవా కేంద్రాల సహాయకులను సంప్రదించి ఉలవలను పొందవలసిందిగా తెలియజేయడమైనది. అలాగే జిల్లాలో కురిసిన వర్షాలకు ఎక్కువగా దెబ్బతిన్న పంటలను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగిందని తెలిపారు. జిల్లాలో రైతులు వేసిన పంటలను క్షేత్రస్థాయిలో జిల్లా వ్యవసాయ అధికారి జి శివనారాయణ పరిశీలించి రైతులకు తగు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఓకే, నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి దాదాపుగా వర్షాలు తక్కువ కావడం వల్ల మరి ఏరువాక సీజన్లో వేసేటువంటి వేరుశనగ రైతులు వేయలేకపోయిన కారణంగా మరి దానికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం మరి ఉలవలు మంజూరు చేయడం జరిగింది రైతులకు. మరి అన్నమయ్య జిల్లా అలాగే సత్యసాయి జిల్లా అనేటువంటి మూడు జిల్లాలకు మన రాష్ట్రంలో మరి అన్నమయ్య జిల్లాకు మరి ఎంత క్వాంటిటీ ఇవ్వడం జరిగింది, అలాగే ఈ ఉలవలు రైతులు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, చాలామంది వరకు కూడా దుర్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి కారణాల వల్ల మన అన్నమయ్య జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి మన రైతులు ఏరువాక సీజన్లో గ్రౌండ్ నట్ వేయలేకపోవడం వల్ల మన ప్రభుత్వం వర్షాలు తక్కువ కావడం వల్ల వేయలేకపోవడం జరిగింది రైతులు. మరి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ఉలవలు కూడా మంజూరు చేయడం జరిగింది రైతులకు. మరి రైతులు ఏ విధంగా ఉపయోగించుకోవాలి ఈ ఉలవలు దుర్వినియోగం చేసుకోకుండా, అలాగే వర్షాలు కూడా ఇప్పుడిప్పుడే సాగునీరు కూడా అక్కడక్కడ మన అన్నమయ్య జిల్లాలో బాగా రావడం జరిగింది. మరి ఇప్పుడు వరి పంటగా రైతులకు ఏ వెరైటీ అయితే తక్కువ కాల వ్యవధిలో మంచి దిగుబడులు రావడానికి అనుకూలంగా ఉంటాయనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి సార్. నమస్తే సార్.
నమస్తే అండి. మీరు చెప్పింది వాస్తవం అండి. మనకు జూన్ జూలై మాసంలో చాలా తక్కువ వర్షపాతం పడింది. అందువలన రైతులు మన జిల్లాలో దాదాపు 38,000 హెక్టార్లు వేరుశనగ సాగు చేయవలసి ఉండగా కేవలం 7,000 హెక్టార్లు మాత్రమే సాగు చేశారు.
Okay sir.
అదే కంది కూడా ఒక 2,400 హెక్టార్లు సాగు చేయవలసి ఉండగా 452 హెక్టార్లు సాగు చేశారు. కాబట్టి ఈ రెండు ప్రధానంగా వర్షాధారిత పంటలు. అందువల్ల మనకు 52,000 హెక్టార్లకు గాను 20,000 హెక్టార్లు మాత్రమే సాగైంది. ఇది మన సాధారణ సాగులో పోలిస్తే 35%. అందువల్ల ప్రభుత్వము ఈ విషయాన్ని గుర్తించి ఈ కంటింజెన్సీ ప్లాన్ ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక కింద 80% రాయితీ పైన ఉలవలు సరఫరా చేసింది. వాటిని జిల్లాకు 7,000 కేటాయించింది. వాటిని ఇప్పుడిప్పుడే మన మండలాల్లో పొజిషన్ చేస్తున్నాము. రేపు నిన్నలో స్టార్ట్ చేసేసి రైతులకు ఈ ఉలవలు సరఫరా చేయడం జరుగుతుంది. ఇది కేజీ 10 రూపాయల 11 రూపాయల 50 పైసలకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా ఎవరైతే అవసరం అవుతుందో వాళ్ళే తీసుకొని వాటిని ఎటువంటి దుర్వినియోగం చేయకుండా పంటలు సాగు చేసుకొని పొలాలను బీడు పెట్టకుండా పంటలు సాగు చేస్తుండగా వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం తరఫున నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మనకు ప్రత్యామ్నాయ పంటగా ఉలవలేనా ఇంకా ఏమైనా మినుములు కానీ ఇలాంటివి ఏమైనా కూడా ఇవ్వడం జరిగింది?
యాక్చువల్గా ఇటీవలనే మన గౌరవ భారత ప్రధానమంత్రి గారు pulse mission, national pulse mission ఒక స్కీమ్ అనౌన్స్ చేశారు. అందులో భాగంగా మనకు ఉచితంగా ఉద్దులు అనేవి మినుములు అంటారు.
Okay sir.
వాటిని ఒక 1500 క్వింటాలు కిట్లు, 4 కేజీల కిట్లు అలాట్ చేయడం జరిగింది. అవి కూడా ఈరోజే మనకు ఆర్డర్ వచ్చింది. వాటిని కూడా ఏఓల దగ్గర నుంచి సమాచారం సేకరించి ఎవరికైనా అవసరం ఆ విధంగా మండలాల్లో మేము పొజిషన్ చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మనకు సాగునీరు ఇప్పుడిప్పుడే రైతులకు ఈ వర్షాలు ఇప్పుడు ఎక్కువగా అధికంగా పడడం వల్ల మరి చెరువులు కూడా నిండడం జరిగింది అన్నమయ్య జిల్లాలో. మరి ఇప్పుడు ప్యాడీ అనేటువంటిది రైతులకు ఏ వెరైటీ అయితే అనుకూలంగా ఉంటుంది, ఏ వెరైటీ అయితే మనకు తక్కువ కాల వ్యవధిలో తెగుళ్ళ బారిన పడకుండా ఉండేటువంటి ఒక రకాన్ని మనకు రైతులకు తెలియజేయండి సార్.
నేను ముందు చెప్పిన విధంగా ఖరీఫ్లో వర్షపాతం తక్కువ ఉన్నందువలన మనకు 17,430 హెక్టార్లు వరి సాగు చేయవలసి ఉండగా 8,653 హెక్టార్లు మాత్రమే సాగింది. ఇది సాధారణ విస్తీర్ణంలో 70%. అందువల్ల ఖరీఫ్లో బీపీటీ 5304, NDLR 7, NDLR 8, KNM 1638, RNR 1504 రకాలు సాగు చేశారు. అయితే ఖరీఫ్లో సాగు చేసిన తక్కువైనప్పటికీ కొంచెం బెట్ట వాతావరణం వలన మంచి దిగుబడులు వచ్చాయి. వాటిని కొన్ని మండలాలతో పూర్తిగా కోతలు కూర్చి నూర్చి అమ్మడం జరిగింది. కొన్ని మండలాల్లో గత వారం నుంచి కూడా కోతలు సాగుతున్నాయి. వాటిని కూడా మంచి దిగుబడి వచ్చినట్టు రైతులు ఉన్నాయి. కానీ కొంత వర్షాల వల్ల దెబ్బతిన్నది. వాటిని కూడా మనం ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం నుంచి లబ్ధి సహాయం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాము జిల్లా కలెక్టర్ సహకారంతో.
సార్, ఇప్పుడు
అదేవిధంగా రబీలో మీరు చెప్పినట్టు ఆగస్ట్ నుంచి ఇప్పటిదాకా సాధారణ విస్తీర్ణం కంటే ఎక్కువ పడింది. అందువల్ల చాలా వరకు చెరువుల్లో నీరు వచ్చింది. కాబట్టి ఖరీఫ్లో మిగిలిపోయిన విస్తీర్ణంలో కూడా వరి సాగు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు నేనైతే ఏం చెప్తానంటే మన సన్న రకాలకు బాగా డిమాండ్ ఉంది. సన్న రకాలు అంటే RNR 15048, KNM 1638 రకాలను సాగు చేసుకుంటే ఇవి వాటికి ఫోటో సెన్సిటివ్ అని అంటారు. ఏ సీజన్లో వేస్తే ఆ సీజన్లో పండవు. నవంబర్ 15 తర్వాత డిసెంబర్ 15 లోపల నారు పోసుకొని ఆ తర్వాత కానీ 25 రోజులు నారు నాటుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. మార్కెట్లో కూడా ఈ రెండు రకాలకు మంచి డిమాండ్ ఉంది, మంచి రేటు వస్తుంది. కాబట్టి ఆ రకాలను సాగు చేస్తుండగా నేను రైతులందరికీ సలహాలు ఇస్తున్నాను.
మన వ్యవసాయ శాఖ నుంచి ఏదైనా సబ్సిడీతో ఏదైనా సీడ్ ఇవ్వడం జరుగుతుందా ప్యాడీ?
మన జిల్లాలో అయితే సబ్సిడీ సీడ్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఎందుకంటే మన కోస్తా జిల్లాలో అయితే అక్కడ NFSM పథకం కింద ఒక కేజీకి 5 రూపాయల సబ్సిడీ పథకం ఉంది. మన జిల్లాలో లేదు. కానీ రైతులకైతే నాణ్యమైన విత్తనాలు మన డీలర్ల ద్వారా అందుబాటులో ఉండడానికి నేను చర్యలు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మనకు చిరుధాన్య పంటలుగా మన అన్నమయ్య జిల్లాలో ఇప్పుడు ఏదైనా వేయడానికి అనుకూలంగా ఉంటాయా?
జనరల్గా చిరుధాన్య పంటలు సాగు చేయడానికి జూన్ జూలై మాసం చాలా అనుకూలమైన పంటలు. తర్వాత లేని పక్షంలో జనవరిలో వేసుకోవాలి. ఆ జనవరిలో ఎక్కువగా నీటి వసతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అధిక దిగుబడి ఇచ్చే రకాలు, అధిక ఆదాయం ఇచ్చే వరి సాగుకే మొగ్గు చూపుతారు. కాబట్టి జూన్ జూలైలో వర్షాధారం మీద రాబోయే సీజన్లో మాత్రము ఆ విస్తీర్ణాన్ని పెంచడానికి మంచి అన్ని రకాల చర్యలు నేను తీసుకుంటాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు మన జిల్లాలో ప్రకృతి వ్యవసాయంగా మీ ప్రోత్సాహం ఎలా ఉందంటారు సార్?
దానికైతే నాకు చాలా బాగా చేస్తున్నాం. ఎందుకంటే మన మెట్ట ప్రాంతంలో ఒక పంట సాగు చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో, దాన్ని మిశ్రమ పంటగా సాగు చేసుకోవాలి.
Okay sir.
నేను ఈ ఇటీవలలో నేను వచ్చిన తర్వాత చాలా ప్రాంతాలు తిరిగాను.
Okay sir.
జిల్లాలో ఆ మిశ్రమ సాగు అనేది చాలా బాగుంది. వాటిని కూడా నేను చూశాను. ఒక పంట నష్టపోయినా కానీ ఇంకో పంట చేతికి వస్తుంది. కాబట్టి అది సాగు చేసడం వలన రైతులు నష్టపోకుండా భూసారం కూడా పెరిగేసేసి ఆ చిరుధాన్యాలు ఈ యొక్క మిశ్రమ పంటలు సాగు చేయడం వల్ల రసాయన ఎరువుల వినియోగం మరియు పురుగు మందుల వినియోగం కూడా తగ్గుతుంది. కాబట్టి వాటిని ప్రోత్సహించడానికి అన్ని విధాలా మేము చర్యలు తీసుకున్నాం.
సార్, ఇప్పుడు మీరు జిల్లా అంతా కూడా మీరు కవర్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఎంతవరకు మార్పు వచ్చిందంటారు సార్ ప్రకృతి వ్యవసాయం వైపు రైతులకు?
చాలామంది ప్రకృతి వ్యవసాయం పైన మొగ్గు చూపుతున్నారు. మన వ్యవసాయ శాఖ తరఫున, మన రైతు సాధికార సంస్థ చాలామంది రైతులకు అవగాహన కల్పించాము. కాబట్టి యువత మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలామంది కూడా మార్పు వచ్చింది. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేసిన ఆహారం తింటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది, మంచి బాగుంటుందని చెప్పేసి, భూమి ఆరోగ్యం కాపాడుకుంటుందని చెప్పేసి అవగాహన ఉంటుంది. మార్పు అయితే వస్తుందండి. ఇంకా రాబోయే రోజుల్లో మాత్రము ప్రకృతి వ్యవసాయమే శరణ్యంగా నేను భావిస్తున్నాను.
Okay sir, thank you sir.